సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినవి మీ జూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాండ్ ఆర్ బెస్ట్ అండ్ Time I would like to announce Gaddar Telangana Film Awards for the year 2024 goes to first best feature film, Kalki 2898, that is 2898 AD. And second best feature film, Putel. Third best feature film, Lucky Baskar. feature film on national integration communal harmony, harmony and uh, social up, uplift uh, film committee Kuralu. goes to committee Kuralu. best children's film 35 chinna kadakadu feature film on environment heritage history goes to rajakar best debut film director

శ్రీ నాగ అశ్విన్ సింగిరెడ్డి ఫార్ కల్కి బెస్ట్ లీడింగ్ యాక్టర్ శ్రీ అల్లు అర్జున్ పుష్ప పుష్పటు బెస్ట్ లీడింగ్ యాక్ట్రస్ నివేద థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ యాక్టర్ శ్రీ ఎస్ జే సూర్య సరిపోదా శనివారం Best Supporting Actress, Ms. Saranya Pradeep, Ambajipeta Marriage Band. Best Music Director, Shri Beams for Razakar. Best Male be, be, play Playback, play playback Singer, Sri Shri Ram for Uruperu Kona. Best Female Playback Singer, Ms. Shreya Ghoshal. పుష్ప టూ ఫ సొసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫార్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి बेस्ट स्क्रीन प्ले राइटर श्री वेंकी अट्लोरी फॉर् लकी भास्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस फॉर राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर् गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर् गामी बेस्ट कोफर श्री श्री गणेश आचार्य फॉर देवरा बेस्ट आर्ट डायरेक्टर श्री अद्नि जिहानी चौधरी फॉर कल बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर best makeup artist sri nalla srinu for Razakar. best costume designer sri achana rao and sri ajay kumar for kalki and ipudu uh, special jury awards so the special jury award goes to actor sri dulkar Salman for lucky baskar and second uh, special Jury Award goes to Ananya Nagala-Potel. Special Jury Award goes to Sri Sujit, Sujit and Sri Sandip directors for film Kha. Special Jury Award goes to Sri Prashant Reddy and Sri Rajesh Kallepalli for राजू यादव एंड फॉर्जु यादव जूरी स्पेष मेन सो इन स्पेषल मेन उबी मिस अबार मत वदलराू रा सा अवार రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్వ్యూ వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లమాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎంటీసీ ఎండి గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రీడ్